Hello guys, welcome to another video. ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, నేను ఆల్ ఇండియా ట్రావెలింగ్ చేయబోతున్నాను కదా, నా ట్రావెలింగ్ ఎలా ఉండబోతుంది, ఆ ఆల్ ఇండియా ట్రావెలింగ్ ఏ రకంగా ఉండబోతుంది, నేను ఎక్కడ తింటాను, ఎక్కడ పంటాను, ఏమేం చేస్తాను, ఎక్కడికి పోతాను అనేసి ఈ వీడియోలో నేను చెప్తాను. నా ఆల్ ఇండియా ట్రావెలింగ్ ఎలా ఉండబోతుంది అని అంటే, నెక్స్ట్
నేను ఎక్కడికి పోతాను, ఎక్కడ తింటాను, ఎక్కడ పంటాను అనేసి నాకు తెలియదు. ప్లాన్ లెస్ జర్నీ, అసలు ప్లానే ఉండదు. ఎక్కడికి పోతానన్న ప్లాన్ ఉండదు, ఎక్కడ తింటానన్న ప్లాన్ ఉండదు, ఎక్కడ పంటానన్న ప్లాన్ ఉండదు. ఇది వితౌట్ ప్లాన్తో చేస్తున్న జర్నీ, ప్లాన్ లెస్ జర్నీ. ఈ జర్నీకి అసలు ప్లానే లేదు. అలాంటి డేంజరస్ ట్రావెలింగ్ని నేను చేయబోతున్నాను.
నాకు కొత్త కొత్త ప్రదేశాలు చూడటం అన్నా, కొత్త కొత్త ప్రదేశాల్ని అన్వేషించడం అన్నా నాకు చాలా ఇష్టం. ట్రావెలింగ్ అంటే నాకు చాలా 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 ఇష్టం నిజంగా. ఒక్క చాలా కాదు, మూడు చాలాలు నిజంగా నాకు చాలా ఇష్టం. ఆల్ ఇండియా, ఇండియా మొత్తం, ఇక ఇండియా మొత్తం ఎన్ని రోజులు అయిపోతుందో, ఎన్ని నెలలు అయిపోతుందో, ఎన్ని సంవత్సరాలు అయిపోతుందో నాకు తెలియదు. కానీ ఆల్ ఇండియా ట్రావెలింగ్ నేనైతే చెప్పుకున్నాను, నేనైతే అనుకున్నాను ఆల్ ఇండియా ట్రావెలింగ్ అని. ఇక ఆల్ ఇండియా ట్రావెలింగ్ ముగిసేదాకా నేనైతే వదిలిపెట్టను. నేను ఏదైనా పనిని మొదలు పెడితే అది చేసుకొని తిరిగి వస్తాను. అంటే నేను ఏ సాధించైనా తిరిగి వస్తాను, అంతే తప్ప నేను మధ్యలో వదిలిపెట్టేసి రాను. నాకు అది నచ్చదు. ఈ అక్టోబర్ లేదా సెప్టెంబర్ నెలలో రెండు నెలలు నేను చెప్పాను. ఆ రెండు నెలలు చివరి తేదీ చివరి తేదీ ఆ చివరి తేదీలలో నేనైతే కన్ఫామ్గా ట్రావెలింగ్ చేయబోతున్నాను. ట్రావెలింగ్ చాలా చేస్తున్నారు బ్రో, చాలా మంది చేస్తున్నారు travelling vlogs. ఒక్కో ఒక్కోటి నీ నువ్వు ఒక్కనివే కాదు, చాలా మంది చేస్తున్నారు. నువ్వేమైనా కొత్తగా చేస్తావా అని అంటే చాలా కొత్త కొత్తగా ఉంటాయి, మీకు కొత్త కొత్త ప్రదేశాలు ఉంటాయి, కొత్త కొత్తవి ఉంటాయి. మీరు చూడని ప్రదేశాలు, మీరు జీవితంలో ఎప్పుడు ఎప్పుడు చూడని ప్రదేశాలు నేను చూపిస్తాను. నిజంగా చెప్తున్నా, ప్రామిస్ చేస్తున్నా. నిజంగా అలాంటి ప్రదేశాల్ని కళ్ళకు కట్టినట్టుగా నేనైతే చూపిస్తాను, పక్కాగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు మీకు చెప్పాను, I love travelling అని. నా ఈ ఆల్ ఇండియా ట్రావెలింగ్ ముగిశాక నేను అదర్ కంట్రీస్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నా. అంటే అదర్ కంట్రీస్కి ట్రావెలింగ్ చేయాలి అని, అదర్ కంట్రీస్లో ట్రావెలింగ్ చేయాలని ప్లాన్ వేస్తున్నా. ఆ ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది. ఈ ప్లాన్ ఎంత త్వరగా ముగిస్తే, ఈ ఆల్ India trip ఎంత త్వరగా ముగిస్తే అంత త్వరగా నేను వరల్డ్ ట్రిప్కి వెళ్తాను. కన్ఫామ్గా చెప్తున్నా, ప్రపంచ యాత్ర అనేది నాకు చాలా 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 ఇష్టం. ఒక్క చాలా కాదు, మూడు చాలాలు. నువ్వు ఈ ట్రావెలింగ్ ఎవరిని ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నావు బ్రో అని అనుకోవచ్చు మీరు. కానీ నాకైతే ఎవరు ఇన్స్పైర్ అవసరం లేదు. నాకు ఎవరు ఇన్స్పైర్ అయ్యి నేనైతే ఈ ట్రావెలింగ్ చేయకొచ్చిన. నాకు చిన్నప్పటి నుండే నాకు ట్రావెలింగ్ అంటే చాలా చాలా ఇష్టము. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు నేను నాకు పదిహేనో పన్నెండు ఏళ్ళు ఉండే. అప్పుడు నేను ఏం చేసిన అంటే హైదరాబాద్కి వెళ్ళిన. హైదరాబాద్కి వెళ్ళి ఒక్కడిని, నాకు హైదరాబాద్ హైదరాబాద్ ఏంటో నాకు తెలియదు. హైదరాబాద్ అంటే కొత్తగా, నాకు చాలా కొత్త. హైదరాబాద్ అంటే ఏంటో తెలియదు. హైదరాబాద్ తిరగాలి అని అనుకున్నాను. హైదరాబాద్కి వెళ్ళాను. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ గోల్కొండ, చార్మినార్ అవి రెండే నాకు తెలుసు. అవి రెండే తెలుసు తప్ప ఇంకేమి తెలియదు. ఆ తర్వాత గోల్కొండ చార్మినార్ బస్ ఎక్కి గోల్కొండ అండ్ చార్మినార్ చూసి వచ్చాను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడే నేను, తెలుసా. ఒక్కడిని, నాకు హైదరాబాద్ అంటే కూడా తెలియదు. అప్పటి నుండి కాదు, నాకు చాలా చిన్నప్పటి నుండి కొత్త కొత్త ప్రదేశాలు చూడాలన్నా, పాత పాత కట్టడాలు చూడాలన్నా నాకైతే చాలా చాలా ఇష్టం. సపోర్ట్ చేయండి గాయస్. నేనైతే ఆల్ ఇండియా ట్రావెలింగ్ చేయబోతున్నాను. నన్నైతే చాలా చాలా సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఒంటరిగా, సింగిల్గా, సోలోగా ట్రావెలింగ్ చేయబోతున్నాను. ఎవరు తోడు లేకుండా. ఇక ఎవరు తోడు లేరు, ఎవ్వరు లేరు నాతో. ఇక నేను ఒక్కడినే, నేను నేనే ఇక నేను ఒక్కడినే ట్రావెలింగ్ చేయబోతున్నాను. నాకైతే సపోర్ట్ చాలా అవసరం మీ దగ్గర నుండి. ఆల్ ఇండియా ట్రావెలింగ్, ఇండియా మొత్తం తిరగబోతున్నాను. Thank you for watching this video. Thank you so much. నాకు మాత్రం సపోర్ట్ చేయండి. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.